ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే 80 పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. అక్కుర్తి విలేజ్, శ్రీకాళహస్తి మండలం, తిరుపతి జిల్లా. Hemant bulls స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తం 80 పొట్టేళ్ళు ఉన్నాయి. లైవ్ వెయిట్ 38 నుంచి 43 కేజీలు ఉంది. జోడి 35,000, ఫైనల్ 33కి వస్తాయి. ఫ్రెండ్స్, మరి మీకు కొనాలని ఉంటే సంప్రదించగలరు. అడ్రస్ అక్కుర్తి విలేజ్, మండలం, తిరుపతి జిల్లా. మరి కాంటాక్ట్ చేద్దాం. మరి మీకు అవసరం ఉంటే కాల్ చేయండి. మరి 80 పొట్టేళ్ళు కొనుగోలు చేయాలనుకుంటే మొత్తం కొనుగోలు చేయండి. మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ మీకు లైవ్లో ఇస్తాను. కింద లింక్లో కూడా ఫోన్ నెంబర్ కాలింగ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ప్లీజ్ కొనాలనుకుంటే కాల్ చేయండి, అనవసరంగా కాల్ చేయొద్దండి. ఓకేనా? Hemant bullsకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all friends. అరే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీ యొక్క పొట్టేళ్ళు కానీ ఎద్దులు కానీ అమ్మకానికి ఉన్నా కూడా నన్ను సంప్రదించగలరు. ప్లీజ్ Hemant bullsని లైక్ చేయడం మర్చిపోదండి. ఓకేనా friends? Thank you all. Okay friends, thank you. పొట్టేళ్ళు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీరు కొనుగోలు చేయాలనుకుంటే మాత్రం సంప్రదించగలరు. ఫోన్ నెంబర్ అన్ని లింక్ పెడతాను, కాల్ చేయండి. Okay friends, thank you.
ఆపు ఆపు.